Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వీడియో వచ్చేసి మా చేతుల మీదుగా జరిగిన మా మరిది పెళ్ళి అనమాట. సో మీరు ఇంతకుముందు వీడియోస్లో చూసే ఉన్నారు కదండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీరు చూశారు. సో మా మరిదిని, మా చెల్లిని, మా ఆడపడుచుని, మామయ్యని అందరినీ కూడా మీరు చూసే ఉన్నారు కదా. సో అందుకని చెప్పేసి ఒకసారి మా మరిది పెళ్ళి వీడియో మీతో ఒకసారి షేర్ చేద్దాం అనిపించింది. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళ పెళ్ళి అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా నేను మా వారే చూసుకున్నాము. సో ఆ టైంలో ఎలా మేము టైం అనేది ఎలా మేనేజ్ చేసాము, సో అరేంజ్మెంట్స్ అన్నీ ఎలా చేసాము ఏంటి అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ మీతో షేర్ చేయాలనిపించింది. సో ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇంక ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ అండి ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు నేనైతే ఎన్నింటికి లేచానంటే ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ ఒక 4కి అయితే లేచానండి. 4కి లేచి చుట్టాలు వాళ్ళెవ్వరూ లేగక ముందే లేచేసి ఇల్లంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసి ఇదిగోండి పూజ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే 5 o'clock అయి ఉంటుంది పూజ చేసేసరికి. అంత ఎర్లీగా పూజ ఎందుకు చేస్తున్నానంటే ఇవాళ మా మరిదిని పెళ్ళి కొడుకుని చేసిన రోజు అనమాట. సో పెళ్ళి కొడుకుని చేయాలి, ప్లస్ ఇంటి ముందు పందిరి రాట వేస్తారు కదండి, అంటే మనం పందిరేస్తాం కదా, మామిడాకులు కొబ్బరాకులతో పందిరేస్తాం కదా. సో అది దానికి ఫస్ట్ పందిరి గుంజ నాటేటప్పుడు పూజ చేస్తారనమాట. సో అది ఇవాళ అనమాట, ఇవాళ వ్లాగ్. సో ఇంక ఇక్కడైతే మా మరిదిని నలుగు పెడుతున్నాం ఫస్ట్. సో 5:30కి తనకి నలుగు అనమాట. సో 5:30కి తనకు నలుగు పెట్టేస్తే ఆ తర్వాత మళ్ళీ మా చెల్లికి కాల్ చేసి చెప్పాలన్నమాట, అంటే అమ్మ వాళ్ళకి చెప్పాలి. అప్పుడు వాళ్ళు అక్కడ అమ్మాయికి పెడతారు. ఫస్ట్ అబ్బాయికి నలుగు పెట్టిన తర్వాత అమ్మాయికి పెడతారనమాట. యాక్చువల్గా ఈ ప్రాసెస్ అంటే ఈ పద్ధతి వైజాగ్లో లేదండి, అంటే ఇలా నలుగు పెట్టడం అనేది. వీళ్ళు ఒకటేసారి పెళ్ళికి ముందు అంటే ఒక 2 hours ముందు కాళ్ళగోళ్ళ సంబరాలు అని చెప్పి చేస్తూ ఉంటారనమాట, అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టి. కానీ మా సైడ్ అంటే నెల్లూరు సైడ్ మాత్రం పెళ్ళికొడుకుని చేయాలి అంటే ముందు ఇలాగా మేనత్తలు కానీ, అంటే మేనత్తలు, మేనత్త అంటే మేనమామ వైఫ్ ఉంటుంది కదా, సో వాళ్ళు అలాగ ఏంటంటే ఇలాగ తలకి ఆయిల్ రాసి పసుపు, గంధము, ఇంకా సున్నిపిండి ఇవన్నీ కలిపి ఒంటి నిండుగా అప్లై చేస్తారు. కాకపోతే పిన్నికి రాయడం రాలేదండి. చెప్పాను కదా ఇక్కడ వైజాగ్లో ఇది తెలియదు అనమాట వాళ్ళకి. సో ఆవిడ పాపం తెలియక అటు అంటే కంగారు పడుతూ ఉందన్నమాట, ఎలా రాయాలో తెలియలేదు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఎక్స్ప్లెయిన్ చేసాంలేండి. ఆ తర్వాత ఇదిగోండి ఇలాగ తాంబూలాలు అయితే ఇస్తారనమాట. సో నార్మల్గా ఆ అరటిపళ్ళు, ఆకు వక్క అవి ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఇస్తారనమాట. అయితే ఇది చాలామంది అయితే ఏం రాయరండి, ఒక 5 మంది, 9 మంది, లేకపోతే ఒక 11 మంది అలా మన ఇంట్లో ఉండే చుట్టాలను బట్టి. సో అంత ఎర్లీగా అయితే అప్పుడు చుట్టాలు ఎవరు రారు కదా. సో ఇంక ఇక్కడైతే ఇంట్లో మేము ఒక 5 మెంబర్స్ ఉన్నాం అనమాట. సో నేను, మా వారి పెద్దమ్మ, అలాగే పిన్ని, ఇంకా వాళ్ళ మేనమామ వైఫ్, నేను అంతా కలిపి ఒక 5 మెంబర్స్ అయితే ఉన్నాము. సో శ్రావణి కడుపుతో ఉంది కాబట్టి శ్రావణి చేయకూడదు అనమాట. సో మా మరిది పెళ్ళికి శ్రావణి 7th month. So అందుకే ఆ టైంలో కొంచెం శ్రావణి దూరంగా ఉంది, అంటే తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పెళ్లి పనులు అవన్నీ చేయకూడదని చెప్పారు. సో అదనమాట. ఇదిగోండి ఇంకా తోడు పెళ్లి కొడుకుగా మా పెద్ద బాబునైతే కూర్చోబెట్టాను. అంటే ఇంక తోడు ఖచ్చితంగా ఎవరో ఒకరిని కూర్చోబెట్టాలన్నమాట. తోడు పెళ్లి కూతుర్ని కానీ తోడు పెళ్లి కొడుకుని కానీ కూర్చోబెడతారు అమ్మాయితో అబ్బాయితో. ఇంక ఇక్కడేమో మా విష్ణు ఏడిపిస్తూ ఉండనమాట వాళ్ళ అన్నయ్యని, అరే నీకేంట్రా ఇవన్నీ రాస్తున్నారు అని చెప్పి చిన్నోడు చూడండి ఎలా ఏడిపిస్తూ ఉన్నాడో. అప్పుడు చూడండి మా పిల్లలు ఎంత చిన్నగా ఉన్నారో. ఇంకా ఇలాగ తాంబూలం అయితే తీసేసుకున్నాను. సో ఫైనల్గా నలుగు పెట్టేసిన తర్వాత ఎర్రనీళ్ళు దిష్టి అయితే తీసేస్తూ ఉన్నామండి. మా సైడు ఎక్కువగా ఎర్రనీళ్ళు దిష్టి అనేది తీస్తూనే ఉంటారండి. ప్రతి చిన్నదానికి అమ్మాయికి అబ్బాయికి పెళ్ళప్పుడు కావచ్చు, లేకపోతే బర్త్డే పార్టీస్ ఏదైనా సరే ఇంకా ఈ ఎర్రనీళ్ళు దిష్టి మాత్రం కంపల్సరీగా తీస్తూనే ఉంటారు. సో ఎర్రనీళ్ళు దిష్టి అయితే తీసేసిన తర్వాత తను ఇంకా ఫ్రెష్ అయిపోతాడనమాట. సో ఫ్రెష్ అయ్యే లోపల ఇంక ఇక్కడ ఏంటంటే ముత్తైదులందరూ వచ్చేసారండి. అంటే మా వీధిలో మా నైబర్స్ అనమాట వాళ్ళందరూ కూడా. సో అందరూ వచ్చేసి ఇక్కడ పందిరి వేయడానికి ఫస్ట్ కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రకి ఇలాగ పసుపు అవన్నీ రాస్తున్నారనమాట. సో పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ పెట్టి అలంకరిస్తూ ఉన్నారు. సో ఆ తర్వాత పూజారి వచ్చి పంతులు వచ్చి మంత్రాలు చదివి అప్పుడు దాన్ని నాటుతారనమాట. సో వినాయకుడిది పూజ కూడా ఉంటుంది. సో ఇదిగోండి ఇంక ఇక్కడైతే ఇలా మొత్తం అంతా కూడా కుంకుమ పసుపు అవన్నీ కూడా రాస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇవి ఏదో ఆ కొమ్మలండి, అవి కూడా తీసుకువచ్చారు. మామిడి కొమ్మలు ప్లస్ ఇంకోటి ఏదో తీసుకువచ్చారనమాట, నాకు తెలీదు. అంటే నాకు ఇక్కడ ప్రాసెస్ అవన్నీ కూడా నాకు తెలియదు అనమాట. సో శ్రావణి పెళ్ళి, గోపి పెళ్ళి అప్పుడే తెలుసుకున్నాను. నా పెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే జరిగింది. సో నెల్లూరులోనే జరిగింది కాబట్టి మా వాళ్ళు సేఫ్ అయిపోయారు. సో ఇంకా మా ఆడపడుచు పెళ్ళేమో వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది. కాకపోతే అందుకని మేమేమనుకున్నామంటే మా మరిది పెళ్ళైనా సరే ఇక్కడే చెయ్యాలి అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడే చేస్తూ ఉన్నాము. సో కొంచెం ఏంటంటే పనులు అవన్నీ ప్రాబ్లం ఏం కాలేదు, కానీ కొంచెం ఈ పద్ధతులు ఈ ట్రెడిషన్స్ అన్నీ కూడా నాకు అంతగా తెలీదు. కాకపోతే ఇదిగోండి ఈ పిన్ని ఇందాక చూశారు కదా, ఆవిడ కొంచెం పెద్ద ముత్తైదుల దగ్గరుండి నాకు అన్నీ చెప్పారనమాట. అంటే ఇలా ఇలా ఇవన్నీ చెయ్యమ్మా, ఇవి ఇవి కావాలి, ఇలా ఇలా చెయ్యాలి అని చెప్పి. ఇదిగోండి పింక్ శారీ కట్టుకున్నారు కదా, సో ఆ పిన్ని అనమాట. సో ఆవిడే దగ్గరుండి అన్నీ నాకు చెప్పారు. ఎందుకంటే నాకు అత్తయ్య లేరండి. సో అత్తయ్య మా వారు చిన్నప్పుడే చనిపోయారనమాట. సో అందుకని చెప్పేసి నాకైతే వీళ్ళ పెళ్ళి అంటే ఎంగేజ్మెంట్ అప్పటి నుంచి కూడానండి చేసే ప్రతి పనిలో మా అత్తయ్యని ఎంత తలుచుకున్నానో నాకే తెలీదు. ఎందుకంటే ఆవిడ ఇంట్లో ఖచ్చితంగా పెద్దవాళ్ళైతే ఉండాలండి. పుట్టింట్లో అంటే అమ్మగారింట్లో అమ్మ లేకపోయినా, అత్తగారింట్లో అత్త లేకపోయినా ఆ రెండు ఇంటికి అసలు మీనింగ్లెస్ అనమాట. సో ఖచ్చితంగా అత్తగారింట్లో అత్త ఉండాలి, అమ్మగారింట్లో అమ్మ ఉండాలి. అప్పుడే ఆ రెండు ఇళ్ళకు కూడా ఒక ఫుల్ఫిల్ అవుతుంది అనమాట ఆ ఇల్లులు. సో నేను మా అత్తయ్య లేక చాలా బాధపడ్డాను. ఉంటే బాగుండేమో, ఉంటే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే ఒక పెద్దవాళ్ళు అనేది ఉంటేనే మనకి మంచి చెడు చెప్పడానికి ఉంటుందండి. సో ఇప్పుడు ఏంటంటే నాకు మా శ్రావణి పెళ్ళప్పుడు కావచ్చు, గోపి పెళ్ళప్పుడు కావచ్చు, అన్నీ కూడా వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవాల్సి వచ్చింది. అప్పుడు కొంచెం ఇబ్బంది అయిందనమాట. అంటే నాకు తెలియనివన్నీ కూడా వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవాల్సి వచ్చింది. సో ఇంకా ఎవరికీ తెలియదు కదా, మా ఇంట్లో అందరూ, శ్రావణి కూడా చిన్నదే. సో మామయ్య కూడా అంత పద్ధతులు అవన్నీ కూడా అంత పర్ఫెక్ట్గా తెలియదు. సో అప్పుడు నాకు ఆ పిన్ని బాగా హెల్ప్ చేశారు. ఇంకా ఇంటి దగ్గర పనులు అవన్నీ కూడా నీలి పిన్ని అని ఇంకో పిన్ని ఉన్నారనమాట. సో ఆవిడ అంటే షాపింగ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఉంటాయి కదా ఇంటి దగ్గర ఆ పనులన్నీ కూడా నీలి పిన్ని అని హెల్ప్ చేశారు. వీళ్ళిద్దరూ నాకు బాగా హెల్ప్ చేశారండి మా మరిది పెళ్ళిలో. నేను చాలా కంగారు పడిపోయాను. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు వచ్చి చేయడానికి అక్కడ పెళ్ళి కాదు కదా. సో ఇక్కడ పెళ్ళి అయినప్పుడు మా వాళ్ళకు కూడా ఏం తెలియదు ఇక్కడ పద్ధతులు అవన్నీ. ఇంకా అది కాకుండా శ్రావణి ఏమో కడుపుతో ఉంది. సో నాకు మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మా శ్రావణి కడుపుతో ఉండడం, తను ఏ విషయాల్లో రాకూడదు రాకూడదు అని అన్నారనమాట పెద్దవాళ్ళు. సో నాకు తను ఒక రైట్ హ్యాండ్ లాగా అనమాట. ఏ పనైనా సరే శ్రావణి ఇది చెయ్యి అంటే సరే వదిన నువ్వు ఆ పని చేసి నేను ఈ పని చేస్తాను అని చెప్పి ఇద్దరం కూడా షేర్ చేసుకుంటాం పనులు. ఎక్కడ గొడవ పడకుండా అలా అన్ని పనులన్నీ అయిపోతాయి అన్నమాట. తను ఒక పని చేసుకుంటుంది, నేను ఒక పని చేసుకుంటాను. షాపింగ్కైనా దేనికైనా సరే ఇద్దరం కలిసి చేసుకునే వాళ్ళమి. సో ఇప్పుడు ఏంటంటే తను కడుపుతో ఉంది కదా, కొంచెం ఇబ్బంది అయింది నాకు. ఇంకా ఒకవేళ మా చెల్లి కాకుండా ఉండుంటే బాగుండేది, ఎందుకంటే మా చెల్లి నాకు తోడుండేది. ఇప్పుడు ఏంటంటే తను పెళ్ళి కూతురు, తను ఏం చేస్తుంది ఇంకా. కాకపోతేనండి పాపం నెల్లూరులో అన్నీ కూడా మా చెల్లి మా అమ్మనే చూసుకున్నారండి. ఎందుకంటే షాపింగ్ దగ్గర నుంచి ఇంకా అవన్నీ నేను అక్కడ లేను కదా, నేను ఇక్కడే ఉన్నాను. సో అస్సలు ఆఖరికి నా షాపింగ్ కూడా మా అమ్మే చేసేసింది, మా అమ్మ చెల్లె చేశారు. మా చెల్లి చీరలతో పాటు నాకు చీరలు కొనడం, ఎందుకంటే అస్సలు టైం లేదనమాట నాకు. అందుకని ఇదిగోండి ఇంక ఇక్కడ ఇందాక పంతులు వచ్చి వినాయకుడి పూజ అది జరిపించారండి. ఇప్పుడు ఈ కర్రని తీసుకొని వెళ్ళి అక్కడ ఒక చిన్న ఒకటి పెట్టారు కదండి, క్యాన్ లాగా ఒకటి ఉంది కదా, అందులో పాలు అలాగే నవధాన్యాలు వేశారనమాట. ముత్తైదులు అందరి దగ్గర కూడా వేయించారు. అప్పుడు వేయించి అందులో ఇందాక పసుపు అవన్నీ రాసిన మామిడి కొమ్మలు ఇంకా ఈ కొమ్మ అవన్నీ కూడా అందులో పెట్టేసి ఇప్పుడు అందులో ఏమంటారు నాటుతారనమాట.
నాటిన తర్వాత దానికి తోరణాలు లాంటివి ఏవో కడుతున్నారు. చెప్పాను కదండి, ఆవిడ ఆ పిన్ని గారు నాకు బాగా హెల్ప్ చేశారండి. ఆవిడ పెళ్ళిళ్ళు అవన్నీ దగ్గరుండి చేస్తారట. సో నాకు కూడా చాలా హెల్ప్ చేశారు ఆవిడైతే మాత్రం. ఇదిగోండి ఇంక ఇక్కడేమో ఒక చిన్న ఫోటో తీసుకుంటా ఉన్నాం అనమాట. ఇలాగా ఒక చిన్న తోరణం లాంటిది కట్టేశారు. సో ఇంక ఇక్కడైతే పందిరి రాట వేసేసాం కాబట్టి సో మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా పందిరి వేసే పనిలో వాళ్ళు ఉంటారు. సో ఇంక ఇక్కడేమో మా మామయ్య అక్షింతలు వేస్తుంటే మా మరిది కాళ్ళకి వంగి నమస్కారం చేసుకో అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య ఎక్కిరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇంకా వాళ్ళైతే పందిరి వేస్తూ ఉన్నారండి కింద, మేమైతే పైకి వచ్చేసాము. సో ఇప్పుడు ఏంటంటే పెళ్ళికొడుకుని చేసే అదనమాట. ఇదిగోండి ఇంకా పారాని అవన్నీ పెడుతూ ఉన్నాము. సో నేను ఇందాక ఇంకో పిన్ని అని చెప్పాను కదా, సో ఈ పిన్ని అనమాట, నీలి పిన్ని. సో నాకు ఆ పిన్ని చాలా హెల్ప్ చేశారండి. ఇంట్లో పనులు కావచ్చు, షాపింగ్లకి వాటికి వెళ్ళాల్సినప్పుడు నాకు ఈ నీలి పిన్ని బాగా హెల్ప్ చేశారు. సో వాళ్ళిద్దరి వల్లే అంటే నాకు తెలియనివన్నీ కూడా చెప్పి అన్నీ కూడా దగ్గరుండి చేశారనమాట. సో ఇదిగోండి ఇంక ఇక్కడేమో పారాని పెడతా ఉన్నాము. ఏంటది నా ఇది అని చెప్పి అలా కూర్చున్నాడు మా మరిదేమో, బట్టలకి అయిపోతుందేమో రంగు అన్నట్లుగా, తప్పదు గోపి ఇంక పెట్టించుకోవాలి అని చెప్పి ఇంక అలా పెడతా ఉన్నాం అనమాట. ఇంకా ముత్తైదులు అందరూ కూడా వచ్చేసారు. సో ఇంకా వాళ్ళకి ఉంటాయి కదండి, అంటే ఏదైనా చిన్న గిఫ్ట్. యాక్చువల్గా నేను అప్పుడు వ్లాగ్ చేయలేదు కాబట్టి ఆ గిఫ్ట్స్ అవన్నీ కూడా మీకు చూపించలేదు. ఇత్తడివి ఉంటాయి కదండి, గంధం గిన్నెలు ఉంటాయి కదా, అవి అంటే యూజ్ అవుతుంది కదా దేవుడి దగ్గర అని చెప్పేసి చిన్న గంధం గిన్నెలు లాంటివి ఇచ్చామన్నమాట తాంబూలంలో పెట్టి. ఇదిగోండి ఇంకా ఈ బొట్టు నేను ఎందుకు పెడుతున్నానంటే యాక్చువల్గా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర పెట్టించవచ్చు, కాకపోతే వాళ్ళకి పెట్టడం రావట్లేదండి, చాలా పెద్ద బొట్టు పెట్టేస్తున్నారనమాట. మా వారి పెళ్ళప్పుడు అంటే మా పెళ్ళప్పుడు మా వారికి అలాగే పెట్టారు, అందుకని చెప్పేసి ఇంకా అప్పటి నుంచి మా ఆడపడుచుకి కానీ మా మరిదికి కానీ ఆ బొట్టు నేనే పెట్టాను. అంటే నేను కొంచెం చిన్నది పెట్టానులేండి, వాళ్ళేమో పెద్దవాళ్ళు కదా, చాలా పెద్ద పెద్ద బొట్లు పెట్టేశారనమాట. సో ఇదిగోండి ఇంకా కళ్యాణ తిలకం పెట్టేసి పారాణి అవన్నీ పెట్టి ఇంకా అందరూ వచ్చి ముత్తైదులు అందరూ కూడా ఇలాగా అక్షంతలు అవి వేస్తూ ఉన్నారు. సో వచ్చిన వాళ్ళకి ఇదిగోండి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసాం అనమాట. తాంబూలము, జాకెట్ పీసు, అరటిపళ్ళు, ఆకు ఒక్క, అలాగే ఒక చిన్న గంధం గిన్నె లాంటిది. సో అప్పుడు వీడియోస్ చేస్తుంటే బాగుండేది అనిపించింది, బోల్డ్ అని వీడియోస్ వచ్చేవి. కాకపోతే అప్పట్లో నేను పిల్లలు చిన్నవాళ్ళు కదా, సో నేను ఈ వ్లాగ్స్ అవి ఏం చేయట్లేదులేండి అప్పుడు. సో ఇంకా అలా మా వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా అలాగా ఇచ్చేసాము. సో చూస్తూ ఉన్నారు కదా.
ఇదిగోండి ఇంకా వీళ్ళందరూ కూడా ఆ వీధిలో వాళ్ళు, రిలేటివ్స్ వీళ్ళందరూ అనమాట. సో ఆ పెళ్ళిళ్ళు అంటేనే ఇంకా ఆడవాళ్ళ ఫంక్షన్ కదండి. సో మగవాళ్ళందరూ కూడా కింద ఉన్నారు. కింద ఏంటంటే చెప్పాను కదా పందిరి అవన్నీ వేస్తున్నారనమాట. అంటే కొబ్బరాకులు అవన్నీ తీసుకుని వచ్చి పందిరి అవన్నీ వేస్తున్నారు. సో ఈ పిన్ని వచ్చేసి ఆ శ్రావణి వాళ్ళ అత్తయ్య అనమాట. ఈవిడేమో శ్రావణి వాళ్ళ పెద్దమ్మ కూతురు. ఇంకా అలా ఒక్కొక్కళ్ళు అలా వస్తూ ఉన్నారు. ఇంకా వీరు వచ్చేసి శ్రావణి మా ఆయన వాళ్ళ అన్నయ్య అనమాట, పెదనాన్న కొడుకు బావగారు అవుతారు. సో ఇంకా అలాగా ఒక్కొక్కరు మగవాళ్ళకు కూడా తాంబూలం ఇస్తారా అని చెప్పి నవ్వుతూ ఉన్నారు. సో నేను చెప్పాను కదండి నీలి పిన్ని అని, ఈవిడే అనమాట ఈ పింక్ శారీ. సో ఈవిడ చాలా హెల్ప్ చేశారు నాకు. ఇంకా పక్కన ఉన్నది వదిన. సో అత్తయ్య వాళ్ళ అంటే మా మామయ్య వాళ్ళ అన్నయ్య కూతురు. సో అలా ఇంక నాకు సడన్గా రావట్లేదు అనమాట. సో ఇంక ఫైనల్గా చూడండి మా మామయ్య కష్టాజీవి కిందుండి పందిరి అవి వేయిస్తూ ఉన్నారనమాట. సో వచ్చి ఒక ఫోటో తీసుకోండి మావయ్య అని చెప్తే ఇంకా అలా వచ్చి జస్ట్ అలా అక్షింతలేసి ఫోటో తీసేసి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా అలాగా ఫొటోస్ అవన్నీ కూడా తీయించుకుంటూ ఉన్నాము. సో మీకు ఈ వ్లాగ్ నచ్చితే చెప్పండి, నేను నెక్స్ట్ వ్లాగ్ కూడా పెడతాను. సో కొంచెం ఎక్కువ నచ్చిన వాళ్ళు లైక్ కొట్టారంటే ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సో ఇంకా అయిపోయింది, అందరికీ తాంబూలాలు ఇచ్చేసి ఇంక ఇక్కడేమో మళ్ళీ హారతి అయితే ఇచ్చేసామన్నమాట, ఎర్రనీళ్ళు. సో చెప్పాను కదా ఎర్రనీళ్ళు అనేది ఇస్తే దిష్టి త్వరగా పోతుంది అని చెప్పేసి ఇంకా అలా ఎర్రనీళ్ళు ఇస్తే ఇంకా అయిపోయినట్లు అనమాట ఆ ప్రోగ్రాము. సో ఇంక ఫైనల్గా మా గ్రూప్ ఫోటో. సో నేను, మా వారు, మామయ్య, శ్రావణి వాళ్ళ ఆయన, ఇంకా శ్రావణి పిల్లలు, ఇంకా అలా అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటా ఉన్నాము. సో మీరు అనుకోవచ్చు అన్నిట్లో శ్రావణి ఎందుకు లేదు అని, చెప్పాను కదండి. సో శ్రావణి కడుపుతోంది కాబట్టి అప్పుడు ఆ టైంలో అవన్నీ చేయకూడదు కాబట్టి తను కొంచెం దూరంగా ఉంది అంతే. సో ఫైనల్గా ఇదనమాట. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్.